హ్మ్.
కాబట్టి ఎవరి కుటుంబంలో వ్యవహారాలు వాళ్ళకుంటాయి.
హ్మ్.
ఆ కుటుంబ వివాదాలు అనేటటువంటిది రాజకీయంగా ప్రయోజనం నష్టం అన్నది ప్రజలు డిసైడ్ చేస్తారు.
హ్మ్.
ప్రస్తుతం నష్టపోయాడు జగన్మోహన్ రెడ్డి, అందుకని కలిసిపోతాడా?
హ్మ్. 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 హ్మ్.
కలిసిపోవాలంటే ఎవరు తగ్గాలి?
అవును. హ్మ్.
ఇద్దరి క్యారెక్టర్లు తగ్గే క్యారెక్టర్లు కాదు.
హ్మ్.
అమ్మాయి రూట్లో చూస్తే అమ్మాయిదే న్యాయం అనిపిస్తుంది, అబ్బాయి రూట్లో చూస్తే అబ్బాయిదే న్యాయం అనిపిస్తుంది, భారతి రూట్లో చూస్తే భారతదే న్యాయం అనిపిస్తుంది, విజయమ్మ రూట్లో చూస్తే విజయమ్మదే న్యాయం అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కుటుంబాలలో మనకి ఎవరి రూట్లో అంటే ఈ ప్లేస్లో నేనుంటే అని ఆలోచిస్తే అలాదే కరెక్ట్ కదా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ అది సమాజము డిసైడ్ చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు కోడళ్ళ పక్ష అంటే ప్రతి కోడలు కూడా భారతికి న్యాయం జరగాలని కోరుకుంటుంది, ప్రతి కూతురు కూడా షర్మిలకి న్యాయం జరగాలని కోరుకుంటుంది, ప్రతి అత్త కూడా భారతి విజయమ్మ చెప్పు చేతల్లో ఉండాలని కోరుకుంటుంది, ప్రతి కోడలు కూడా స్వేచ్ఛగా భారతి ఉండాలని కోరుకుంటుంది.
హ్మ్. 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 ఒకప్పుడు కుటుంబం అంతా కలిసున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగా కలిసొచ్చింది. భారీ విజయం సాధించారు. సీఎం అయ్యారు. మొన్న కూడా ఎన్నికలకు ముందు హైదరాబాద్‌లో లోటస్ పాండ్ దగ్గర మీడియా అడిగితే, విజయమ్మని అడిగితే అసలు ఆయన్ని కొట్టేవాడు ఎవడో లేదు ఆంధ్రప్రదేశ్‌లో, ఆయనే వస్తాడని ఈమె కూడా చాలా ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ కంటతడిల్లో ఆ పశ్చాత్తాపం ఏమన్నా కనిపించిందా? ఫ్యామిలీ విడిపోవడం వల్ల ఇలాగ నా కొడుక్కి ఈ పరిస్థితి వచ్చింది.
కుటుంబం గురించి అనుకోను, ఓడాడు కాబట్టి బాధపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే అందరూ సక్రమంగా కలిసి ఉంటే ఇలా ఇలా ఉండేది కాదేమో.
అట్లయితే 2014 ఎందుకు గెలవలా?
హ్మ్.
2014 ఏం గెలవలేదు కదా.
అంటే అప్పుడు పార్టీ పెట్టింది కొత్త కదా! ఫస్ట్ టైమ్ కదా!
అదే కొత్త అంటే కొత్తగా పెట్టింది ఎన్టీ రామారావు గెలవలేదు ఏంది లెక్క.
కానీ బానే వచ్చాయి. 67 సీట్లు వచ్చాయనంటే 67 ఆ! అంటే 67 సీట్లు రావడానికి 11కి చాలా డిఫరెన్స్ ఉంది కదా!
అందుకని కాబట్టి గెలుపోవటంలోనే సహజం.
హ్మ్.
పాయింట్ ఏంటంటే కొడుకు ఈ పరిస్థితిని తట్టుకోలేకపోయింది ఆవిడ. ఇంత దారుణమైన పరిస్థితి వస్తుందని ఊహించలేదు.
హ్మ్. హ్మ్.